Good morning everyone. ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి టాపిక్ వచ్చేసి hacksaw frame. So మన వర్క్షాప్లో ఏ విధంగా దీన్ని యూజ్ చేస్తాం, దీనికి తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు ఏ విధంగా మనం స్టెప్ బై స్టెప్ నేర్చుకుందాం, ఓకేనా? hacksaw కటింగ్ ఇన్స్ట్రుమెంట్స్తో ఎంతో ఉపయోగకరమైనది hacksaw. దీని సహాయంతో పైపులు, యాంగిల్స్, ఛానల్స్, రాడ్స్, షీట్స్ రకాల మందాలు కలిగి ఉన్న వాటిని కావలసిన విధంగా కట్ చేయగలం. దీనిని చేతితో మాన్యువల్గా వాడుకోవచ్చు లేదా మిషన్ సాయంతో కూడా వాడవచ్చు. పవర్ సాయంతో తేలిగ్గా చేతితో వాడే models కూడా మార్కెట్లో ఎన్నో ఉన్నాయి.
Subscribe to our channel, click the bell icon and select all.
వాటిలో జిగ్సా, డ్రమ్ కట్టర్ ముఖ్యమైనవి. ముందుగా hacksaw గురించి మనం తెలుసుకుందాం. యాక్సాను రెండు భాగాలుగా మనం పేర్కొనవచ్చు. అవి ఏంటంటే hacksaw frame, hacksaw blade. So ఫస్ట్గా hacksaw frame గురించి మనం తెలుసుకుందాం. చూడడానికి ఇది ఇంగ్లీష్ ఆకారంలో సీలా ఉంటుంది, కానీ దీని రెండు అంచులు 90 డిగ్రీస్ యాంగిల్లో బెండ్ చేయబడి ఉంటాయి. దీనికి ఒక పక్కన చెక్కపిడి అమర్చబడి ఉంటుంది, రెండవ పక్కన ఒక పిన్ అమర్చబడి ఉంటుంది. దీన్ని హ్యాండిల్ సైడ్న ఉన్న పిన్ ఫిక్స్డ్గా ఉండి బ్లేడును పిన్నుతో లాక్ చేసి ఉంచుతుంది. రెండవ వైపు పిన్ ఒక slot ద్వారా Extend కాబడి చిన్న స్క్రూ మరియు వింగ్ నట్తో కలపబడి ఉంటుంది.
Subscribe to our channel, click the bell icon and select all.
బ్లేడును రెండు పిన్నుల మధ్య అమర్చిన తర్వాత ఈ స్క్రూకి ఉన్న వింగ్ నట్ బిగించడం ద్వారా బ్లేడ్ టైట్గా మారుతుంది. ఈ ఫ్రేములు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ఫిక్స్డ్ ఫ్రేమ్, రెండవది అడ్జస్టబుల్ ఫ్రేమ్. సో ఇప్పుడు మనము ఫిక్స్డ్ ఫ్రేమ్ గురించి తెలుసుకుందాం. దీన్ని తయారు చేయడానికి పొడుగాటి ఫ్లాట్ ఐరన్ స్ట్రిప్ కానీ లేదా సన్నని ఫైల్ కానీ అవసరమవుతాయి. వీటి రెండు కొనలు బ్లేడ్ సైజుకి సరిపడే దూరంలో రైట్ యాంగిల్లో బెండ్ చేయబడతాయి. దీనికి ఒక పక్కన వింగ్నట్
Subscribe to our channel, click the bell icon and select all.
గల screw రెండవ పక్కన ఒక హ్యాండిల్ ఉంటుంది. దీనిలో కేవలం నిర్దేశించబడిన పొడవు గల బ్లేడ్ మాత్రమే బిగించగలం. రకరకాల సైజులు గల బ్లేడ్తో దీన్ని వాడడమే. ఇది ఒక హ్యాండిల్స్ కూడా రెండు రకాలుగా ఉంటాయి. Straight handle, twisted type handle, adjustable hacksaw. దీని నిర్మాణం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఫిక్స్డ్ ఫ్రేమ్ మాదిరిగా కాకుండా దీని ఫ్రేమ్లు రెండు భాగాలుగా నిర్మించబడతాయి. ఈ రెండు భాగాలను డిఫరెంట్ కొలతలతో కలుపుకునే ఏర్పాటు చేయబడి ఉంటుంది. ఇలా ఫ్రేమ్తో బట్టి బ్లేడ్ సైజును బట్టి ఫ్రేమ్ కొలతను మార్చుకోగలిగే సౌకర్యం దీని ప్రత్యేకత.
Subscribe to our channel, click the bell icon and select all.
దీని handle Adjustment కోసం ఫ్రేమ్లో స్ప్రింగ్తో డెడ్ పిన్ మరియు గ్రూవ్స్ ఉంటాయి. ఇవి కూడా మూడు రకాల హ్యాండిల్స్ కలిగి ఉంటాయి. ఇవి ఒకటి సైట్ హ్యాండిల్, రెండోది పిస్టల్ టైప్ హ్యాండిల్, మూడోది ట్యూబులర్ హ్యాండిల్. వీటి ఫ్రేములు అన్నీ ఎంఎస్ మెటల్తో చేసిన హ్యాండిల్స్ మాత్రమే చెక్క లేదా ప్లాస్టిక్తో చేయబడతాయి. హ్యాక్సా బ్లేడ్ జాబ్ యొక్క మెటల్ మీద ఆధారపడి రకరకాల హ్యాక్సా బ్లేడ్లు వాడతారు. ఇవి సాధారణంగా టంగ్స్టన్ స్టీల్ లేదా హై స్పీడ్ స్టీల్తో తయారు చేయబడతాయి. వీటిని బాగా hard చేసి Temper పెడతాయి.
Subscribe to our channel, click the bell icon and select all.
వీటిని మూడు రకాల్లో వర్గీకరించవచ్చు. అవి బ్లేడ్ యొక్క సైజు, బ్లేడ్ గల పండ్ల సంఖ్య, బ్లేడ్ యొక్క లక్షణం. బ్లేడ్ సా సాధారణంగా 8 ఇంచులు, 10 ఇంచులు మరియు 12 ఇంచుల పొడవు లభిస్తుంది. ఇక బ్లేడ్ అంచున ఉండే పండ్లు రకరకాల గ్రేడ్లో ఉంటాయి. అవి వివరంగా కింద తెలుసుకుందాం.
కోయిర్ గ్రేడ్ బ్లేడ్. ఈ గ్రేడ్ బ్లేడు మందపాటి ఎంఎస్ కాపర్, అల్యూమినియం, ఇంకా బ్రాస్ వంటి వాటిలో కట్ చేయడానికి వాడతారు. దీని అంచు ఇంచ్కి 14 నుండి 18 వరకు పళ్ళు ఉంటాయన్నమాట.
Subscribe to our channel, click the bell icon and select all.
Medium grade blade. ఈ రకం బ్లేడ్లలో అన్ని రకాల మెటల్స్ను కట్ చేయవచ్చు. అంటే cast iron, tool steel, aluminium, brass, ఇక హై కార్బన్ స్టీల్ మొదలగునవి. దీని అంచున ఇంచుకి 20 నుండి 24 వరకు టీత్స్ అంటే ఆ పండ్లు అనేది ఉంటాయన్నమాట. తర్వాత వచ్చేసి ఫైన్ గ్రేడ్ బ్లేడ్. ఈ రకం బ్లేడ్లు సాధారణంగా తక్కువ మందం గల పైప్, స్టీఫ్ ఇంకా షీట్స్ కట్ చేయడానికి వాడతారు. దీన్ని అంచు ఇంచుకి 24 నుండి 30 వరకు పళ్ళు ఉంటాయి. పళ్ళు అంటే టీత్స్ అన్నమాట. ఇంకోటి సూపర్ ఫైన్ గ్రేడ్ బ్లేడ్. చాలా ముఖ్యమైన విలువైన మెటల్స్ కట్ చేయడానికి ఈ grade బ్లేడ్ని వాడతారు.
Subscribe to our channel, click the bell icon and select all.
దీని అంచు ఇంచుకి 30 నుండి 32 టీత్స్ కలిగి ఉంటుంది. యాక్సా బ్లేడ్లన్నీ ఒక అంచుని కానీ లేదా రెండు అంచుల్లో కానీ టీత్స్ కట్ చేయబడి ఉంటాయి. వీటిని రెండు భాగాలుగా రెండు విధానాలతో హార్డ్ చేస్తారు. అవి వివరంగా తెలుసుకుందాం. ఆల్ హార్డ్ బ్లేడ్స్. ఈ రకం బ్లేడ్స్ని అంచుల్లో రంధ్రాల వద్ద తప్ప మిగతా భాగమంతా పూర్తిగా హార్డ్ చేయబడి ఉంటుంది. వీటిని సాధారణంగా క్రేస్ట్ ఐరన్ లేదా మాల్డ్ ఐరన్ నట్ చేయడానికి వాడతారు. Flexible blade. ఈ రకం బ్లేడ్లో కేవలం పండ్లు ఉన్న అంచు కొంతవరకు మాత్రమే హార్డ్ చేయబడి ఉంటుంది. మిగిలిన భాగం కొంత మెత్తగా ఉండడం వలన కొంచెం వంగే లక్షణంతో Spring effect కలిగి ఉంటుంది.
Subscribe to our channel, click the bell icon and select all.
అందువల్ల కట్ చేసేటప్పుడు ఇది విరిగిపోయే అవకాశం కొంచెం తక్కువగా ఉంటాయి. మొదటి రకం బ్లేడ్స్ సాధారణంగా పవర్ సాలకి, జింక్ సాలకి వాడతారు. రెండవ రకం యాక్సాలకి వాడతారు.
టీత్ ఏర్పరిచే విధానం, మీరు ఒక బ్లేడ్ యొక్క టీత్ను గమనించినట్లయితే అవి తిన్నగా ఉండకపోవడం గమనిస్తారు. వీటిలో ఒక టీత్ ఒక పక్కకి వంగి ఉంటే రెండో టీత్ దానికి వ్యతిరేక దిశలో వంగి ఉండటం గమనించవచ్చు. అంటే అవి తిన్నగా ఉండకుండా అటు ఇటు బెండ్ అవుతుంటాయి. టీత్ను ఇలా ఏర్పరచుకునే టీత్ సెట్టింగ్ అంటారు. ఇలా టీత్ వాడడం వల్ల బ్లేడ్తో మెటల్ కట్ చేస్తున్నప్పుడు పడేగాడి అలా blade మందం కంటే Cut మందం కొంచెం ఎక్కువ అవ్వడం చేత కట్ అవుతున్న గాడిలో బ్లేడ్ తేలిగ్గా కదలగలుగుతుంది, కటింగ్ సాధ్యమవుతుంది.
Subscribe to our channel, click the bell icon and select all.
ఒకవేళ టీత్స్ పక్కలకి వంగి ఉండకపోతే బ్లేడ్ కటింగ్లో ఇరుక్కుపోయి ముందుకు వెనక్కి కదలటం అసాధ్యమై ఉంటుంది. అటువంటి సందర్భాల్లో బ్లేడ్ విరిగిపోతుంది. అందుకే టీత్ సెట్టింగ్ చేసుకునేటప్పుడు ఏ విధంగా చేయాలనేది తెలుసుకుందాం. ఇది కూడా మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి సింగిల్ సెట్టింగ్, రెండవది డబల్ ఆల్టర్నేట్ సెట్టింగ్, మూడవది జిగ్జాగ్ వెంట్ సెట్టింగ్. ఇక్కడ సింగిల్ సెట్టింగ్, ఈ రకములో సెట్టింగ్లో ఒక టీత్ కుడివైపు వంచి ఉంటే రెండవది ఎడమవైపు వంచబడుతుంది. ఇలా చేయబడుతూ ఐదవ టీత్ దగ్గరికి వచ్చేసరికి అది టైట్గా ఉంచబడుతుంది.
Subscribe to our channel, click the bell icon and select all.
ఇది slot కట్తో పేరుకుపోయే మెటల్ పార్ట్ని క్లీన్ చేయడానికి ఉపయోగపడతారు. తర్వాత వచ్చేసి డబల్ ఆల్టర్నేట్ సెట్టింగ్. ఈ రకంలో సెట్టింగ్లో రెండు టీత్స్ కుడి పక్కకి, రెండు టీత్స్ ఎడమ పక్కకి వంచబడి ఉంటాయి. వాటి మధ్యలో ఒక టీత్ సెట్టింగ్గా వంచబడుతుంది. ఇది కూడా కటింగ్లో మెటీరియల్ పేరుకుపోకుండా క్లీన్ చేస్తుంది. మూడోది వచ్చేసి జిగ్జాగ్ వేవ్ సెట్టింగ్. ఈ పద్ధతిలో కొన్ని టీతులు ఒకవైపు నుండి, కొన్ని టీతులు మరొక వైపు నుండి వంచబడతాయి. ఇందువల్ల బ్లేడ్ అంచు చూస్తే మెలికలు తిరిగి ఒక కెరటంలా కనబడుతుంది. ఇది కేవలం ఫైన్ లేదా సూపర్ ఫైన్ గ్రేడ్ బ్లేడ్కి మాత్రమే చేయబడుతుంది. యాక్సా వాడే విధానం ఏ విధంగా ఉండాలనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం.
Subscribe to our channel, click the bell icon and select all.
చాలామంది యాక్సా వాడే విధానం మీద అవగాహన ఉండదు. కానీ సక్రమమైన పద్ధతిలో యాక్సా వాడకపోతే ఫలితం అంతగా బాగుండదు. అందుకే ఈ విధంగా ఎలా వాడాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. హ్యాక్సా బ్లేడ్ జాబును బట్టి సెలెక్ట్ చేసుకోవాలి. First one. Second one వచ్చేసి బ్లేడ్ను ఫ్రేమ్కి బిగించేటప్పుడు blade teeth job మీద ముందుకు పోనిచ్చేటప్పుడు కట్ అయ్యే యాంగిల్లో బిగించాలి. మూడవది, జాబ్ను వైస్తో బిగించేటప్పుడు కటింగ్ కోసం చేసిన మార్కింగ్ స్పష్టంగా కనబడేలా బిగించాలి. నాలుగవది, సాధారణంగా జాబ్ను కట్ చేయబోయే ముందు వైస్కి బిగించిన జాబ్ కట్స్ మార్కింగ్ లైన్ మీద hacksaw blade ఆనించి దానికి ఎడమ చేతి బొటనవేలిని బ్లేడ్ పక్కన సపోర్టుగా ఉంచి సన్నని గాడి పడే వరకు బ్లేడ్ మార్కింగ్ లైన్ మీదే ఉండేలా చూసుకొని ఫ్రేమ్ని ముందుకి కదపాలి.
Subscribe to our channel, click the bell icon and select all.
ఒకసారి జాబ్ మీద గాడి మార్క్ అయిన తర్వాత హ్యాక్సా frame హ్యాండిల్ కుడి చేతితో పట్టుకొని ఎడమ చేతితో రెండవ కొనను పట్టుకొని కట్ చేయడం మొదలు పెట్టాలి. కట్ చేసేటప్పుడు బెంచ్కి బిగించి ఉన్న వైస్ ఎడమ పక్కన నిలబడి మీరు కుడికాలు కొంచెం వెనక్కి జరిపి ఎడమకాలు కొంచెం ముందుకు ఉంచి నిలబడాలి. ఇందువలన స్టెబిలిటీ ఎక్కువగా ఉండి హ్యాక్సా కటింగ్ వల్ల ఎక్కువ శ్రమ కలగదు. జాబ్ మీద నుండి బ్లేడ్ను లిఫ్ట్ చేయకుండా కనీసం 2 Teeth అయినా కాంటాక్ట్స్లో ఉండేలా చేసుకోవాలి.
Subscribe to our channel, click the bell icon and select all.
హ్యాక్సా సాను మూవ్ చేసేటప్పుడు ఆ వేగం నిమిషానికి 40 నుండి 50 స్ట్రోక్స్ కంటే ఎక్కువగా వాడకుండా చూసుకోవాలి. హ్యాక్సా కట్ చేసేటప్పుడు బ్లేడ్ ముందుకు కదిపేటప్పుడు బలంగా ప్రయోగించి వెనక్కి లాగేటప్పుడు బలంగా ఉపసంహరించుకోవాలి. కటింగ్ చివరి దశకు వచ్చేసరికి కటింగ్ వేగాన్ని క్రమక్రమంగా మనము తగ్గించుకోవాలి. సో మరి కటింగ్ హ్యాక్సా frame cut చేసేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. హ్యాక్సా బ్లేడ్ ఫ్రేమ్కి అమర్చేటప్పుడు దాన్ని టీత్స్ కోర్కి అనుకూల దిశలో ఉండేట్టుగా చూసుకోవాలి. ఫ్రేమ్ ముందుకు స్ట్రోక్స్ ఇచ్చినప్పుడు కట్ అయ్యే దిశ ఉండేలా బిగించి బిగింపు మరియు టైట్గా మరి లూజ్గా ఉండకుండా ఉండేలా చూసుకోవాలి. కట్ చేయవలసిన job వైస్లో బిగించేటప్పుడు అది Working height కంటే ఎక్కువ లేదా మరీ తక్కువ ఉండకుండా చూసుకోవాలి.
Subscribe to our channel, click the bell icon and select all.
పళ్ళని రేక్ను కట్ చేయవలసి వచ్చినప్పుడు కేవలం దాన్ని మాత్రమే వైస్లో బిగించకుండా దానికి సపోర్టుగా ఒక చెక్క వంటిది బిగించి కట్ చేస్తే కటింగ్ బాగా వస్తుంది. కటింగ్ చేసేటప్పుడు బ్లేడ్ స్లాంటింగ్ కాకుండా చూసుకోవాలి, లేకపోతే బ్లేడ్ బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ కటింగ్లో వంకర వచ్చినప్పుడు తిరిగి ఫ్రెష్ మార్కింగ్తో కటింగ్ మొదలు పెట్టాలి. అదేవిధంగా అదే పద్ధతిలో కట్ చేసే బ్లేడ్ విరిగిపోవచ్చు. ఒకవేళ కటింగ్ చేస్తుండగా సగంలో బ్లేడ్ బ్రేక్ అయితే కొంచెం అరిగిన బ్లేడ్తో విరిగిన బ్లేడ్ రీప్లేస్ చేయాల్సి ఉంటుంది. సగం కట్ అయిన స్లాట్లో కొత్త బ్లేడ్ వేసి కొత్తగా మొదలు పెడితే కొత్త బ్లేడ్ బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది.
Subscribe to our channel, click the bell icon and select all.
అవసరం అనుకుంటే కటింగ్ జరుగుతుండగా నీరు, కూలెంట్ కట్ మీద చిలకరించాలి. అంటే కాటన్ వేస్ట్ తడుపుకొని బ్లేడ్ మీద అనేది మనము కూలెంట్ అప్లై చేయాల్సి వస్తుంది. అందువలన బ్లేడ్ హీట్ కంట్రోల్ అయ్యి టీత్ షార్ప్నెస్ మొద్దుబారకుండా ఉంటాయి. సాధారణంగా వాడకమైన తర్వాత బ్లేడ్ అలాగే ఫ్రేమ్తో వదిలివేస్తారు చాలామంది, కానీ అది మంచి పద్ధతి కాదు. వీలైతే బ్లేడ్ ఫ్రేమ్ నుంచి విడదీసి విడిగా ఉంచాలి. అది వీలు కాకపోతే కనీసం బ్లేడ్ను లూజ్ చేసి ఫ్రేమ్తోనే ఉంచాలి. ఓకేనా? సో ఈరోజు hacksaw frame గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాం. సో hacksaw frame ఏ విధంగా వాడాలి, దాని టీత్స్ అనేది ఏ విధంగా ఉంటాయి, సో జాబ్ బెంచ్ వైస్ మీద ఫిట్ చేసుకునేటప్పుడు ఏ విధంగా ఫిట్ చేసుకోవాలి, సో మూమెంట్ అనేది ఏ విధంగా వేయాలి, మార్కింగ్ అనేది ఏ విధంగా వేయాలి అనేది మనము ఈరోజు ఈ టాపిక్లో మనం తెలుసుకోవడం జరిగింది.
Subscribe to our channel, click the bell icon and select all.
సో ఫర్దర్గా కూడా మోర్ ఇన్ఫర్మేషన్, సో ఫిట్టర్ ట్రేడ్కి సంబంధించిన ప్రతి వీడియో మనం చేస్తాం. సో దానికి మీరు సపోర్ట్ చేయాలి. So thank you everyone.